సేవా ఉండే వ్యక్తి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో రాయలసీమ కరువు వస్తే జోలి బట్టి డబ్బులు వసూలు చేసిన వ్యక్తి పంతొమ్మిది వందల అరవై రెండులో భారత చైనా మధ్య యుద్ధం వస్తే విరాళాలు సేకరించిన వ్యక్తి పంతొమ్మిది వందల అరవై భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగినప్పుడు పంతొమ్మిది వందల రెండులో రాష్ట్రంలో కరువు వచ్చినప్పుడు పంతొమ్మిది వందల ఉప్పెన దివిసీమ ఉప్పెన మీరు చూస్తే వేలాది మంది చనిపోయారు అలాంటి సమయంలో నేను ఉంటానని చెప్పి అండగా నిలిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి తెలియజేస్తున్నా మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల రెండు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన రోజు నిన్న మార్చికి నలభై మూడు సంవత్సరాలు ఇప్పుడు మిమ్మల్ని చూస్తా ఉంటే రోజు రోజుకు మీ ఆదరణ పెరుగుతా ఉంది నాలుగు దశాబ్దాలైంది ఎన్నో మైలు రాళ్లు దాటాం ఎన్నో విజయాలు ఎన్నో అనుభవాలు ఎన్టీఆర్ సిద్దాంతాలని ముందుకు తీసుకెళ్తున్నాం ఆయన స్పూర్తితోనే సమక్షేమానికి సంస్కరణలు అభివృద్ధికి పెద్దపేట వేస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చిన తీర్పు విధ్వంసం నుంచి అభివృద్ది వైపు ముందుకు పోతున్నాం పేదరికం లేని సమాజం కోసం మన నాయకుడు తప్పించారు ఆయన ఆశయం కోసం నేను ఒకటి ఆలోచించాను శాశ్వతంగా జీరో పవర్టీ అంతేకాదు శాశ్వతంగా పేదరికం లేకుండా చేయడమే కాకుండా ఆర్థిక అసమానత ప్రతి ఒక్కరి జీవితంలో జీవన ప్రమాణాలు పెంచాలనేది తెలుగుదేశం పార్టీ సంకల్పం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అందుకే నిన్నే మనం చూసాం ఈ రోజు కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం నా తెలుగు కుటుంబం ఆరు శాసనాలు ఈ రెండు కూడా ఒక గేమ్ చేంజర్ గా తయారవుతాయి నేను ఏ మాత్రం అనుమానం లేదు మీలో స్ఫూర్తి చూస్తున్నాం ఎన్టీ రామారావు గారు ఉన్నాయి మనం అందరం కష్టపడదాం రెండు వేల నలభై ఏడుకి ప్రపంచ లోని ఒక అగ్రజాతిగా తెలుగు జాతి తయారవుతుంది ఇది ఒక సంకల్పం ఆ సంకల్పాన్ని ఈ కడప మహానాడులో ఎన్టీఆర్ సాక్షిగా మనం అందరం కూడా సంకల్పించి